హలో హాయ్ ఫ్రెండ్స్, మనం చూస్తున్న వీడియో అయితే రెండు ఎకరాల మామిడి తోట వచ్చిందండి మనకు. మనకి లోపల రానికి ఇది దారి, ఈ కని నుంచి ఈ కని వరకు ఇది దారి. ఇది మనకు పదిహేను నుంచి పదహారు ఫీట్ల దారి వస్తుందండి. మనకు ఆ చెట్టు కనబడుతుంది కదా, రోడ్డు కనబడుతుంది చూడండి, ఆ రోడ్డుకి సెకండ్ బిట్ వస్తుంది. అది విలేజ్ టు విలేజ్ రోడ్. అది అది ఎప్పటికైనా బీటీ రోడ్ పడుతుంది. ఆ బీటీ రోడ్ నుంచి జస్ట్ మన లోపల రానికి ఒక వంద ఫీట్లు లోపల రావాలండి. ఇది మామిడి తోట చూడండి. విలేజ్ నుంచి ఒక రెండు కిలోమీటర్ లోపలికి రావాలి. వరంగల్ హైవే నుంచి అయితే నాలుగు కిలోమీటర్ లోపలికి రావాలి. చూడండి, ఇది రెండు ఎకరాల మామిడి తోట. ఇందులో ఒక బోర్ ఉంది, ఫుల్ వాటరు. తోట కూడా మంచి తోటనే ఉంది. ఇది జనగాం జిల్లా నుంచి మనకి ఏడు ఎనిమిది కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇది వరంగల్ హైవే నుంచి ఒక నాలుగు కిలోమీటర్ దూరం ఉంటుంది. హైదరాబాద్ నుంచి అయితే డెబ్బై ఐదు కిలోమీటర్ వస్తుంది. డెబ్బై ఐదు నుంచి ఎనభై కిలోమీటర్ వస్తుంది. దీని చుట్టూ అంతా టేక్ చెట్లు, బార్డర్లో మొత్తం టేక్ చెట్లు ఉన్నాయండి. చూడండి, బార్డర్ మొత్తం టేక్ చెట్లు. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది చూడండి. దీనికి డ్రిప్ సిస్టమ్ కూడా ఉన్నాయి చూడండి. రెండు ఎకరాలండి మొత్తానికి అయితే రెండు ఎకరాలు పెట్టేది. చుట్టూ వైర్లతో ఫెన్సింగ్ చేసి ఉన్నది. ఇందులో ఒక బోర్ అయితే ఉందండి. ఈ బార్డర్లో మొత్తం టేక్ చెట్లు ఉన్నాయి. ల్యాండ్ కూడా ఇట్లా రెడ్ సాయిల్గా ఉందండి చూడండి. ప్యూర్ రెడ్ సాయిల్ ల్యాండ్ ఇది. ఇందులో బోర్ ఉంది చూడండి, ఇగో ఇక్కడ బోరు.
ఇది బోరు, ఫుల్ వాటర్ అండి.